అందరికీ నమస్కారం. నిజంగా ఆ, చాలా బాగా వెరీ గుడ్ డే ఈరోజు. ఎందుకంటే ఇంతమంది ఆర్టిస్ట్ ఒక మ్, ఒక కథను అనుకొని ఆ, నేను నేను ఈ- ఈ పోస్టర్ చూసే నేను ఎక్సైట్ అయ్యానండి. అంటే నాకు తెలీదు, ఆ, ఈ సిరీస్ గురించి తెలీదు, ఐడియా లేదు నాకు. అభిజ్ఞ తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో పోస్ట్ చేస్తే ఆ పోస్టర్ చూసి, ఇది క్రేజీగా ఉంది పోస్టర్ అభిజ్ఞ, బాగుంది, కంగ్రాచులేషన్స్ అని పెట్టాను. నిజంగా నాకు అనిపించింది ఈ పోస్టర్ చూడగానే. ఎందుకంటే ప్రతి పోస్టర్లో నేను పోలీస్ డ్రెస్ వేసుకొని పోలీస్ ఆఫీసర్గా ఉంటాను పోస్టర్లో. ఫస్ట్ టైం లేడీ పోలీస్ ఇంత ఫిట్గా, ఇంత క్యారెక్టర్కి యాప్ట్గా అభిజ్ఞ కనిపించింది. అండ్ సో దానివల్ల నేను ఇక్కడున్నా. అండ్ తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత తెలిసి అందరూ చాలామంది నాకు తెలిసిన వాళ్ళే ఉన్నారు. ఆ, కొందరితో నేను ఆల్రెడీ వర్క్ చేశాను. And Recce is my one of my favourite web series. చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ ఆ డైరెక్టర్ ఈ సిరీస్ డైరెక్టర్ చేస్తే నాకు ఇప్పుడే తెలిసింది ఇక్కడ వచ్చిన తర్వాత. సో ట్రైలర్ చాలా బాగుంది. మ్, ఎంచుకున్న కాన్సెప్ట్ చాలా బాగుంది. నాకు మెయిన్గా ప్రిమైజ్ చాలా బాగా నచ్చింది. ఆ, ఆ ఊరు, ఆ వాతావరణం, ఆ విలేజ్. అండ్ అభిజ్ఞ, చరణ్ యాజ్ యాక్టర్స్గా నేను చూస్తున్నప్పుడు స్క్రీన్లో వాళ్ళు, అభిజ్ఞ నాకు పరిచయం, అంత ఎక్కువ పరిచయం లేదు. కాకపోతే మ్, ఆవిడ ఆవిడ క్లోజ్ ఫ్రెండ్ జాక్సన్ ఉంటారు. సో వీళ్ళు ఇంటర్నెట్లో ఫుల్ హంగామా చేస్తుంటారు అనమాట. సో వాళ్ళని ఫాలో అవుతుంటాను నేను. సో చాలా టాలెంటెడ్ పీపుల్ వీళ్ళు. అంటే నాకు ఎక్కడో అనిపించేది, ఇంత టాలెంటెడ్గా ఉన్నారు కదా, ఏ రోజు ఒకరోజు like I think she will get her due with a very crazy role, crazy character అనుకున్నాను. Because తన ప్రీవియస్ ఫిల్మోగ్రఫీ చూస్తే uh, ఏ కథ అయినా, ఏ పాత్ర అయినా ఆ కథకి వాల్యూ ఇస్తుంది తను తన వర్క్తో. ప్లస్ నాకు చాయ్ బిస్కెట్ నుంచి తను తెలుసు. అంటే తను అక్కడ వర్క్ చేసేటప్పుడు, నేను అందాల రాక్షసి ప్రమోట్ చేస్తున్నప్పుడు నాకు ఇంటర్వ్యూస్ కూడా కొన్ని తీసుకున్నారు ఆవిడ. సో ట్రైలర్ చూసిన వెంటనే అనిపించింది, this is gonna make some sound. అంటే ఆ, అంటే నేను సిరీస్లు చేస్తున్నా, నేను ఇన్వెస్టిగేషన్ థ్రిల్లర్ చేస్తున్నా, but the idea behind the trailer I like it, the writer specially, and I'm so happy because recognition to writer is very very less. కానీ ఇక్కడ uh, మన ప్రొడక్షన్, మన ప్రొడ్యూసర్ గారు, he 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 mentioned her writing in the film. And each and every actor, sir, we already work together, and very happy to be here. Congratulations to all. Sir, మీ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ the whole team నిజంగా మ్, uh, నేనైతే ఎక్సైటెడ్గా ఉన్నా. ఖచ్చితంగా this series, నేను రాగానే శ్రీరామ్ గారికి చెప్పాను, సార్ ఇది ఖచ్చితంగా ఈ సిరీస్ బాగా చేస్తుంది, just promote it well. And I wish the whole team congratulations. And Viraatapalem, ఆ పాల్యంలో నాకు ఏదైనా ఛాన్స్ ఉంటే నేను వచ్చేవాడిని, because trailer.